లీటర్లాగా చూసుకున్నా, కిలోల్లాగా చూసుకున్నా 15 లీటర్ కన్ఫామ్ రెడీగా ఉన్నాయి. 18 లీటర్స్ కెపాసిటీ అన్న, 17 లీటర్స్ కన్ఫామ్.
20 డేస్ టైం ఉంది.
మనం రైతులకు 16 లీటర్స్ గ్యారంటీ ఇద్దాం దీన్ని.
ఓకే, 16 లీటర్లు అయితే రైతులకు గ్యారంటీ.
దీనికైతే 16 లీటర్ గ్యారంటీ.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ సంగారెడ్డి దగ్గర ఉన్నాము. తమ్ముడు ఉన్నాడు. తమ్ముడు నమస్తే.
నమస్తే అన్న.
ఇప్పుడు మన ఫామ్లో వచ్చేసి ఎన్ని బఫెలోస్ ఉన్నాయి, ఏ బ్రీడ్కి సంబంధించినవి?
మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతం haryana నుంచి 10 గేదెలు వచ్చినాయి అన్న.
ఓకే, మొత్తం murra.
haryana murra మన దగ్గర haryana నుంచి వచ్చినాయి.
ఓకే, murra. ఓ, మొత్తం 10 ఉన్నాయి.
మళ్ళీ 10 ఉన్నాయి.
ఓకే
మళ్ళీ గుజరాతీ ఒక 4 ఉన్నాయి. గుజరాతీ అంటే నిన్న మన దగ్గర గుజరాత్ బండి వచ్చినుండే, అవి ఒక 6 గేదెలు అమ్మినాయి.
ఓకే,
ఆ గుజరాతీ ఒక 4 ఉన్నాయి. మళ్ళీ ఇంకా జాఫరాబాదీ 2 ఉన్నాయి మన దగ్గర.
మొత్తం 16 దాకా ఉంది.
మొత్తం 15-16 ఉన్నాయి అన్న మన దగ్గర.
15, 16 ఉన్నాయి. ఓకే, ఇప్పుడు మనకి murra బ్రీడ్ సంబంధించిన గేదెలు కావాలంటే చాలామంది రైతులు కూడా అడుగుతున్నారు, రేట్లు ఎప్పుడు తగ్గుతాయని. తగ్గాయి అసలు ఎట్లా ఉన్నాయి?
అన్న ఇప్పుడు రేట్లు అయితే ఇప్పుడు మ్యాక్సిమం రేట్లు తగ్గాయంటే ఒక 5,000 10,000 ఫరక్ ఉందన్న.
తగ్గాయి.
అయితే మార్కెట్లో ఏంటంటే ఆడవి గేదెలు లేవాడ.
ఓకే
గేదెలు ఏంటంటే అక్కడ ఈయన అన్నీ మన hyderabad కి వస్తున్నాయి. మెయిన్ గేదెలు అనేవి తక్కువ అయిపోయినాయి, షార్టేజ్ అయిపోయింది కాబట్టి రేట్ అనేది తగ్గుతలేదు.
ఓకే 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 ఇప్పుడైతే ప్రజెంట్ ఒక 5-10 వేలు.
గేదెలు నువ్వు అన్నట్టు గేదెలు అక్కడవి ఉన్న సరిపోయిన ఉంటే మనకి ఏం రేట్ అయితే తగ్గుతుండే మనకి.
ఓకే, ప్రజెంట్ అయితే ఒక 5-10 వేలు ఫరక్ ఉన్నది,
5-10 వేలు అయితే ఫరక్ ఉన్నాయి అన్న. ఇప్పుడు మన ఎండాకాలం నుంచి పోల్చుకుంటే ఇప్పుడైతే 5-10 వేలు ఫరక్ ఉన్నాయి.
ఫరక్ ఉన్నది. ఓకే తమ్ముడు, ఇప్పుడు మన దగ్గర ఉన్న గేదెలను ఒక్కొక్కసారి చూపియా చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ సంగారెడ్డి దగ్గర ఉన్నామండి, రుద్రారంలో. మొత్తం కూడా 16 గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి.
రుద్రారం
అట్లా గుజరాత్, haryana రెండు బ్రీడ్లు ఉన్నాయి. ఒక్కొక్కటి చూపిస్తున్నారు, ఒకసారి చూద్దాం. రేట్లు కూడా అడుగుదాం. పాల కెపాసిటీ
అన్న ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
ఇది మనకి ఇది 14 లీటర్స్ కెపాసిటీ అన్న.
14 litre capacity.
14 litres ఇప్పుడు 10 లీటర్స్ రెడీగా ఉన్నాయి అన్న దీని దగ్గర.
Okay okay, delivery ఎన్ని రోజులు అవుతుంది అందాదా?
ఈ డెలివరీ అయ్యి అన్నీ మన అన్ని ఇప్పుడు జున్ను పాల నుంచి పాలాలకు వచ్చినాయి అన్ని బర్రెలు, అన్ని పచ్చి దూడలు ఉన్నాయి మన దగ్గర.
ఓకే, అన్నీ కూడా ఓకే
మీరు అడర్ గిట్ట చూసుకొని కావాలంటే
చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. మనకేంటి ఒక వారం అవుతుందా అంతా?
అన్న
ఒక వారం అవుతుందా డెలివరీ?
అన్ని వారం అవుతున్నాయి అన్న.
వారం అవుతుంది. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. రెండో ఈతలో ఉంది. 10 లీటర్లు అయితే గ్యారంటీ ఉంది మనకాడ. యాక్చువల్ milk కెపాసిటీ 14 లీటర్ల?
14 లీటర్లు అన్న. ఇప్పుడు 10 లీటర్ రెడీగా ఉన్నాయి.
14 లీటర్, 10 లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు.
ఇప్పుడు వెహికల్ అయితే ఇయ్యాలి వచ్చింది కాబట్టి 10 లీటర్స్ ఉన్నాయి అన్న రెడీగా.
దీని అడ్డర్ క్వాలిటీ చూసుకో. ఓకే, అక్కడ డెలివరీ అయినా ఎక్కిచ్చారా ఎట్లా? ఏమన్నా బండిలో డెలివరీ అయినాయా?
అన్నీ అప్పుడు మనం కొన్ని ప్రెగ్నెంట్ తీసుకున్నాము, కొన్ని అప్పుడే డెలివరీ అయినాయి.
ఓకే ఓకే ఓకే,
అన్నీ ఇప్పుడు జున్ను పాల నుంచి పాలల్లోకి వచ్చి అన్ని దూడలు కూడా చూసుకున్నాను. మీరు 10 రోజులు లోపే ఉన్నాయి అన్నీ.
దూడలు కూడా అవునవును, దూడలు కూడా దేని గేదె ముందు అదే దూడ కట్టేయడం జరిగింది, చూసుకోవచ్చు. ఇప్పుడైతే 10 లీటర్ల పాలు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. అన్నీ కూడా మొత్తం 16 గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. జాఫరాబాద్ అట్లాగే మనకైతే గుజరాత్ గేదెలు, haryana గేదెలు రెండు ఉన్నాయి.
ఇప్పుడు మన దగ్గర ఈ లోడ్లో 12 నుంచి 16 లీటర్స్ దాకా ఉన్నాయి అన్న మన దగ్గర.
ఓకే, 12 నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఈ లోలో వచ్చేసి చూసుకోవచ్చు. ఇంకొక గేదె వస్తుంది, దీని గురించి చెప్తాము.
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈతలు ఉంది.
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ పడ్డనా.
ఇది కూడా మనకి వారం అవుతుందా డెలివరీ?
ఇది కూడా వారం లోపే అవుతుంది అన్న.
వారం లోపు అవుతుంది డెలివరీ. ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తుంది అందాదా?
దీని దగ్గర కూడా 14 లీటర్స్ ఉన్నాయి అన్న రెడీగా. ఇప్పుడు 14 లీటర్స్ రెడీగా ఉన్నాయి.
14 లీటర్స్ రెడీ ఉన్నాయి. ఓకే, 14 లీటర్లు అయితే రెడీ ఉన్నాయి. కొంచెం ముందు తీసుకో. 14 లీటర్లు అయితే దీని దగ్గర రెడీ ఉన్నాయని చెప్తున్నారు. ఇది రెండో అయితే ఉంటుంది అందాదా?
రెండో అవుతానా
ఓకే, 14 లీటర్ milk కెపాసిటీ గల buffalo ఇది.
చూసుకోవచ్చు. రేట్లు కూడా, రేట్ ఎట్లా ఉన్నాయి తమ్ముడు మన దగ్గర?
స్టార్టింగ్ అయితే ఇప్పుడు మన దగ్గర ఇవి 1,30,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయన్న.
1,30,000 నుంచి.
1,30,000 నుంచి 1,50,000 దాకా ఉన్నాయి మన దగ్గర.
ఓకే, 1,30,000 నుంచి 1,50,000 దాకా ఉన్నాయి. ఓకే, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
1,50,000 దాకా మాట్లాడుకోవచ్చు అన్న. వచ్చి రైతులు 2 పూటలు కాకపోతే 4 పూటలు పాలు చూసి చెక్ చేసుకొని మనం చెప్పిన పాలు ఉంటేనే మనం రైతులకి గిట్ట ఏంటంటే అన్న, ఇప్పుడు మనం 14 లీటర్ చెప్పినాం అనుకో, వాళ్ళ డైరీలకి మనం 6-6 లీటర్ గ్యారంటీ ఇస్తున్నాం అన్న.
ఓకే ఓకే, ఇంటి దగ్గర కూడా 6-6 litre guarantee.
6-6 Litre guarantee.
Okay
గేదె తీసుకోపోయిన వారం లోపు మనకి ఏదైనా చెప్పేసేయాలి.
ఓకే, వారం రోజులు మనకి ఇంటి దగ్గర గ్యారంటీ ఉంది. తమ్ముడు దీని గురించి ఒకసారి చెప్పవా?
ఇది గిట్ట మనకు సెకండ్ లాక్టేషన్ ఉందా అన్న?
రెండో ఈతలో ఉంది, దీన్ని చూసుకోవచ్చు. ఇది కూడా మనకి haryana గా, haryana అట్లాగే జాఫరాబాద్ ఉన్నాయి మన దగ్గర.
haryana, అన్నీ haryana అన్న. జాఫరాబాద్ ఉన్నాయి.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. నాలుగు రూములు కూడా చూసుకోవచ్చు, అటు గ్యాప్ని చూసుకోవచ్చు, పొద్దు కూడా చూసుకోవచ్చు.
ఇది పొదుగుట చూసుకున్నా అన్న, టైట్ పొదు, టైట్ ఆర్డర్ ఇది.
ఓకే, అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
ఇది గిట్ట 14 లీటర్స్ అన్న, 12 లీటర్స్ రెడీగా ఉన్నాయి ఇప్పుడు మన దగ్గర రెడీగా.
12 లీటర్స్ అయితే రెడీ ఉన్నాయి. పాలు ఇక్కడ రైతులు చెక్ చేసుకోవచ్చా?
పాలు 2 పూటలు కాదన్న, 4 పూటలు కాకపోతే 8 పూటలు పాలు చూసే తీసుకోండి.
ఓకే
మనం చెప్పిన పాలు ఉంటేనే గేదెలు అనేది కొనుబడి అయినా.
ఓకే ఓకే, చెప్పినండి పాలు ఉంటేనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. ఒక haryana లో అయితే ఒక 5-10 వేలు అయితే ధరలు తగ్గినాయి, 5 తగ్గినాయి.
5-10 వేలు అయితే ఫరక్ అయినాయి. అది ఇదే గేదె ఇప్పుడు మనం ఎండాకాలం చూస్తే ఇప్పుడు ఈ సెకండ్ లాక్టేషన్ గేదె అన్న, ఇప్పుడు మనకి ఎండాకాలం అయితే ఇప్పుడు మనకు 155, 150 అలా పడుతుండే.
ఓకే ఓకే ఓకే, ఇప్పుడు మనం తగ్గింది.
ఇప్పుడు దీనికి ఒక 5,000 to 10,000 తగ్గింది అన్న గేదెకి.
ఓకే, ఇప్పుడైతే మనకి 130 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, 130 నుంచి 150 వరకు ఉన్నాయి. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. దీన్ని నాలుగు రొమ్ములు కూడా చూసుకోండి. దారాలు ఇక్కడ దారాలు చెక్ చేసుకోండి, పాలు చెక్ చేసుకోండి. ఉండడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయో రైతులు దూరం నుంచి వచ్చే వాళ్ళకి.
ఉండడానికి మన దగ్గర ఇక రూమ్ ఉందన్న పక్కకి, డైరీ పక్కకి, అందులో ఉండొచ్చు.
ఓకే ఓకే
ఫుడ్ గిడ్డ అంతా మనమే ప్రొవైడ్ చేస్తాం.
ఓకే ఓకే, రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్తున్నారు ఇక్కడ.
మళ్ళీ ఇప్పుడు మన దగ్గర ఏంటంటే మన దగ్గర గేదెలు కొన్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ అన్న. అంటే ఫ్రీ అంటే ఏంటంటే ఇప్పుడు అవతల వాళ్ళు కిరాయి తీసుకునేది ఏదో మనము డీజిల్ మీద తీసుకోతాం.
ఓకే, ట్రాన్స్పోర్ట్ ఫ్రీయా? అచ్చా అచ్చా, ఒక డీజిల్ కొట్టించుకుంటే సరిపోతుంది.
మన దగ్గర గేదెలు కొంటే రైతులకి మనము కిరాయి అనేది తీసుకుంటలేమన్న, only diesel Amount తీసుకుంటున్నాం మనం, transport amount
Okay, transport. Okay, only diesel amount తీసుకొని పంపిస్తున్నారు.
పంపిస్తున్నాం.
ఓకే, చూసుకోవచ్చు ఇక్కడ.
అది ఎంత దూరం ఉండని, వరంగల్ ఉండని, ఆంధ్ర ఉండని, మళ్ళీ ఎక్కడ ఆల్ ఓవర్ ఇండియా మనం మహారాష్ట్ర, కర్ణాటక ఎక్కడున్నా మనం డెలివరీ అనేది ఓన్లీ డీజిల్ అమౌంట్ తీసుకుంటున్నాం మనం అన్న.
డీజిల్. ఓకే, మూడో ఈతలో ఉంది.
ఇది కూడా థర్డ్ లాక్టేషన్లో ఉందన్న.
ఇది కూడా ఎన్ని రోజులు అయింది డెలివరీ అందాదా?
ఇది ఇక్కడ హైట్ మీరు ఇప్పుడు అన్ని చూడండి అన్న, గేదెలు మన అన్ని గేదెలు అన్ని హైట్ కానీ సైజ్ కానీ అన్ని కండిషన్లు వచ్చినాయి.
అవును.
మీరు అడ్డర్ గిట్ట క్వాలిటీ చూసుకోండి. ఇప్పుడు ఇలా
ఓకే, దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. నాలుగు రూములు కూడా టీట్స్ మధ్యలో గ్యాప్ కూడా మీరు చూసుకోవచ్చు అండి.
గ్యాప్ గిట్ట చూసుకోండి అన్న.
ఇది ఎన్నో అయితే ఉంటుంది అందాదా?
ఇది మనకు థర్డ్ లాక్టేషన్ అన్న, మూడో అయితేనే ఉంటుంది.
మూడో ఈతలో ఉంది. ఓకే, ఇప్పుడు పాలు ఎన్ని ఇస్తుంది అందాదా?
ఇది ఇప్పుడు దీని దగ్గర అయితే 16 లీటర్స్ ఉన్నాయి అన్న, 16 litres capacity.
16 litres. Okay, 14 litres ready ఉన్నాయి,
ఇప్పుడు 14 లీటర్స్ రెడీగా ఉన్నాయి. ఇక 2-3 లీటర్స్ ఇంకా పెరుగుతాయి. ఇప్పుడు మనం 2-3 రోజుల్లో మనం చెప్పిన 16 లీటర్స్ పెడతాం.
పెరుగుతాయి. ఓకే, చూసుకోవచ్చు. ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. దూడలన్నీ సేఫ్ వచ్చినాయి తమ్ముడు?
అన్ని దూడలు వచ్చినాయి, అన్ని సేఫ్ వచ్చినాయి అన్న.
ఓకే, దూడలు కూడా సేఫ్గా వచ్చినాయని చెప్తున్నారు.
10కి 10 దూడలు వచ్చినాయి మన దగ్గర
ఓకే, చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. 1,30,000 నుంచి 1,50,000 వరకు ఉంది, మాట్లాడుకోవచ్చు. అట్లాగే మీ ఫామ్ వర్క్ అయితే డీజిల్ కొట్టించుకుంటే సరిపోద్ది అని కూడా చెప్పడం జరుగుతుంది. ట్రాన్స్పోర్ట్ అలాంటివి ఏం లేవు. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, దీని గురించి అడుగుదాం.
అన్న. ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న, తొలిత గేదె.
తొలి గేదె.
మీరు కావాలంటే తొలితలనే మీరు దీన్ని అడర్ సైజ్ చూసుకోండి.
ఓకే,
దీని దగ్గర ఇప్పుడు 12 లీటర్స్ రెడీగా ఉన్నాయి, 12 లీటర్ రెడీగా ఉన్నాయి.
12 లీటర్ రెడీగా ఉన్నాయి ఇప్పుడు. ఓకే,
ఇంకో 2 లీటర్స్ పెడతా, 14 లీటర్స్ దాకా అయితే అన్న దీన్ని.
ఎన్ని రోజులు అయింది డెలివరీ అందాదా?
అన్న ఈ డెలివరీ అయ్యి మనకి ఒక 10 డేస్ అవుతుంది అన్న, 10 to 12 days.
డెలివరీ ఎన్ని రోజులు అవుతుంది? 10 to 12 days అవుతుంది. ఇప్పుడైతే మనకి ఎన్ని లీటర్లు రెడీ ఉన్నాయి?
ఇప్పుడు 10 లీటర్స్ రెడీగా ఉన్నాయి అన్న.
ఓకే, 10 లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు ఇక్కడ గేదె.
12 లీటర్స్ కెపాసిటీ అనేది.
చూసుకో. ఓకే, పాలు చెక్ చేసుకోండి. వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు దగ్గర ఉండి పాలు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా క్వాలిటీ చూసుకోండి. అనుభవం ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. హైట్ సైజ్ చూసుకోవచ్చు. haryana నుంచి అయితే లోడ్ దిగిందని చెప్పి ఈరోజు మార్నింగ్ వచ్చి అయితే మేడం, ఈరోజు మార్నింగ్ అయితే లోడ్ దిగింది haryana నుంచి.
ఇవాళ మార్నింగ్ వచ్చినాయి
మీకు గేదెలు కావాలంటే ఇక్కడ 10 గేదెలు అయితే రెడీ ఉన్నాయి. మిగతా ఈ బన్నీ అట్లాగే జాఫరాబాద్ కూడా ఒక 6 గేదెలు ఉన్నాయి, అంతేగా?
అంతే అన్న.
ఓకే, మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వచ్చి కొను.
జాఫరాబాద్ మన దగ్గర 18 లీటర్స్ కెపాసిటీ ఉంది అన్న, 16 లీటర్స్ గ్యారంటీ ఇస్తాం దానికైతే.
18 లీటర్లు. ఓకే, అట్లాగే బన్నీ కూడా ఉన్నాయి కదా, రెండు బన్నీ కూడా ఉన్నాయి.
పెద్ద సైజు రెండు బన్నీ గిట్ ఉన్నాయి అన్న మన దగ్గర.
అట్లాగే murra ఉన్నాయి, జాఫరాబాద్. మొత్తం 16 గేదెలు అమ్మకానికి ఉన్నాయండి డైరీ ఫామ్లో. ఇక్కడ చూసుకోవచ్చు.
మళ్ళీ మన దగ్గర రేపటిలో ఉన్న బన్నీ లోడ్ ఇటు వస్తుంది అన్న.
ఓకే, బన్నీ కూడా వచ్చేది ఉందని చెప్తున్నారు ఇక్కడ. ఇంకొక buffalo కూడా తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ కూడా మనం అడుగుదాం.
ఇది సెకండ్ లాక్టేషన్ ఉంది అన్న ఇప్పుడు ప్రస్తుతం
రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాది ఇది
అన్న. ఇది ఇప్పుడు 16 లీటర్ కెపాసిటీ అన్న.
16 లీటర్లు. ఇప్పుడు ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అందాదా?
ఇప్పుడు దీని దగ్గర రెడీగా అన్న 13 లీటర్స్ రెడీగా ఉన్నాయి, 13 లీటర్ రెడీగా ఉన్నాయి.
ఓకే, 13 లీటర్లు. అచ్చా ఓకే
మీరు దాని రింగ్ చూసుకోవచ్చు, దాని అడర్ గిట్ట చూసుకోండి అన్న.
ఓకే, 13 లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి దీని కాడ. ఓకే, చూసుకోవచ్చు. 4 రూముల మధ్య గ్యాప్ కూడా చూసుకోండి, అడ్డర్ క్వాలిటీ చూసుకోండి.
లేదన్న వారం రోజులు గ్యారంటీ అన్న అవతల రైతుల దగ్గర
వారం రోజులు. ఓకే, ఇంటి దగ్గర అయితే వారం రోజులు గ్యారంటీ.
వారం రోజులు గ్యారంటీ మనం 6-6 లీటర్ గ్యారంటీ అన్న ఏ రైతుకైనా.
ఓకే, ఇంటి దగ్గర అయితే వారం రోజులు గ్యారంటీ. ఏ రైతుకైనా 6-6 లీటర్ పాలు గ్యారంటీ ఇస్తున్నారు ఇక్కడ. మనమైతే ఇక్కడ రుద్రారంలో ఉన్నామండి. మీకు ఎవరికైనా గేదెలు కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. అట్లాగే murra ఉన్నాయి, బన్నీ ఉన్నాయి, జాఫరాబాద్ కూడా ఉన్నాయి. క్వాలిటీ చూసుకోండి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, హైట్ సైజ్ చూసుకోండి. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు కదా తమ్ముడు?
మాట్లాడుకోవచ్చు.
రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. 1,30,000 అంటే 1,30,000 కాదు, కొంచెం అటు ఇటు ఉంటుంది, చూసుకోవచ్చు. ఏదైనా బట్టి ఉంటుందండి. పాలు ఇచ్చేదాన్ని 1,55,000 వరకు ఉన్నాయి.
1,30,000 నుంచి 1,55,000 దాకా ఉన్నాయి అన్న. అన్న ఇది మనం గుజరాత్లో మన దగ్గర 2 గేదెలు ఉన్నాయని చెప్పినామా, ఇది అదే గేదె అన్న, పెద్ద పెద్ద గేదె ఇది.
ఓకే,
ఇది ఇప్పుడు 16 లీటర్ కెపాసిటీ, 15 లీటర్ రెడీగా ఉన్నాయి మన దగ్గర.
16 లీటర్లు. అచ్చా, ఇప్పుడు 15 లీటర్ పాలు వెండి చూసుకోవచ్చా?
15 లీటర్ పాలు రెడీగా ఉన్నాయి, చూసుకోవచ్చు అన్న.
ఓకే, దీని అడ్డర్ క్వాలిటీ కూడా
15 లీటర్ నేను ఏమంటాను అన్న, మీరు లీటర్ లాగా చూసుకున్నా కిలోల లాగా చూసుకున్నా 15 లీటర్ కన్ఫామ్ రెడీగా ఉన్నాయి.
ఓకే
2 పూటలు కాకపోతే 4 పూటలు పాలు చూసి తీసుకోవచ్చు.
ఓకే, చూసుకోవచ్చు. 16 లీటర్ల కెపాసిటీ గల buffalo ఇది.
మీరు గేదె గిట్ట చూసుకోండి అన్న, నా భుజం దాకుంది, చాలా పెద్ద గేదె ఇది
అవునవును. ఎన్ని అయితే ఉంటుంది అన్నది?
అన్న. ఇది మనకి 4th lactation ఉంటుంది అన్న.
Fourth lactation.
4th lactation గేదె కొంచెం ముద్రే కానీ పాలు అయితే కన్ఫామ్ గ్యారంటీ అన్న.
పాలైతే 15 లీటర్లు అయితే ఇప్పుడు ఉన్నాయని చెప్పి. డెలివరీ అయినా ఎన్ని రోజులు అయింది అన్నది ఇది?
ఇది డెలివరీ అయ్యి మనకు ఒక 15 డేస్ అవుతుంది అన్న.
15 డేస్. ఓకే, 15 రోజులు అయితే. దూడ కూడా ఉంది చూసుకోవచ్చు. దాని ముందు అయితే దూడ కట్టేశారు, దూడ కూడా ఉంది.
ఇప్పుడైతే చూసుకోవచ్చు, రైతులు అయితే ఇక్కడ పాలు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయండి, ఎలాంటి ఇబ్బంది లేదని కూడా మనకైతే ఇక్కడ dairyfarm వాళ్ళు అయితే చెప్తున్నారు. దీని అండర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
అన్న ఇది సెకండ్ లాక్టేషన్ అన్న.
రెండో ఈతలో ఉంది ఇది.
అంటే మనం ఈ లోడ్ మొత్తం అన్ని సెకండ్ థర్డ్ లాక్టేషన్ తెచ్చినాం అన్న haryana అయితే.
ఓకే,
ఎందుకంటే రైతులు అందరూ కొంచెం లేత ప్రిఫరెన్స్ చేస్తారు అందరూ.
అవును అవును అవును.
ఇది 12 లీటర్స్ కెపాసిటీ అన్న.
12 లీటర్ పాల కెపాసిటీ,
ఇప్పుడు 9 లీటర్ రెడీగా ఉన్నాయి అన్న.
9 లీటర్ పుర. ఎన్ని రోజులు అయింది డెలివరీ అందాదా?
9. ఇది డెలివరీ 12 రోజులు అవుతుంది అన్న.
12 రోజులు అవుతుంది. ఇప్పుడైతే 9 లీటర్ రెడీ ఉన్నాయి.
9 లీటర్ రెడీగా ఉన్నాయి.
ఓకే, 12 లీటర్ల పాల కెపాసిటీ గల.
ఇంకా పాలు కూడా పెరుగుతాయి మనకి 2-3 రోజులలో. మనం చెప్పిన పాలు 11-12 లీటర్ అనేది చూపెడదాం
ఓకే, ఇప్పుడు దానా విషయానికి వస్తే ఎలాంటి దానా వాడాలి రైతులు?
రైతులు అన్న. ఇప్పుడైతే మన డైరీలో అయితే పత్తిపిండి, కంది చున్ని, గోధుమ పొట్టు, ఇది మక్క పొట్టు.
ఓకే బంద్. ఓకే, ఎన్ని కేజీలు వేసేయాలి ఒక గేదెకి వచ్చేసి?
ఒక గేదెకి 4 కిలోలు ఇస్తాం అన్న.
4.
డ్రై ఇస్తాం మనం. ఏంటంటే టైట్ అంటే లూజ్గా డీలా కాకుండా మనం గట్టిగా ఇస్తాం.
ఓకే ఓకే,
4 కిలోలు ఇస్తాం అన్న బకెట్తోని.
బకెట్తో 4 కిలోలు.
మన జెర్సీది 10 లీటర్స్ పాల బకెట్ ఉంటుంది, దాంతో 4, అది ఫుల్ వేస్తే మనకు 4 కిలోలు, 4, 4.5 కిలోలు వస్తుంది, దాంతో ఇస్తాం అన్న.
ఓకే, చూసుకోవచ్చు. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, దీని డీటెయిల్స్ అయితే అడుగుదాం దీని గురించి.
ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అన్న.
ఇది కూడా రెండో ఈతలో ఉంది,
ఇది కూడా 12 లీటర్స్ కెపాసిటీ అన్న.
12 లీటర్ల పాల కెపాసిటీ గల buffalo ఇది. చూసుకోవచ్చు. ఇప్పుడు ఎన్ని రోజులు అయింది తమ్ముడు ఇది డెలివరీ?
ఇది కూడా మనకు డెలివరీ అయ్యి ఒక 15 రోజులు అవుతుంది అన్న.
15 రోజులు అవుతుంది. ఓకే, చూసుకోవచ్చు.
గేదె కొంచెం ట్రాన్స్పోర్ట్లో కొంచెం జర డ్యామేజ్ అయింది కానీ గేదె దగ్గర ఇప్పుడు దీని దగ్గర గిట్ట 9 లీటర్స్ రెడీగా ఉన్నాయి అన్న.
అవును అవును అవును, 9 లీటర్లు ఇప్పుడు రెడీ ఉన్నాయని చెప్తున్నారు. చూసుకోవచ్చు. 9 లీటర్ milk కెపాసిటీ,
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న. ఇది గేదె
రెండో ఈతలో ఉంది. యాక్చువల్ milk కెపాసిటీ 12,
అన్న 12 లీటర్స్ కెపాసిటీ. ఇప్పుడు 9 లీటర్ పాలు రెడీగా ఉన్నాయి
9 లీటర్ రెడీ ఉంది. ఓకే, దీని రేట్ ఎంత తమ్ముడు అందాదా?
అన్న.
దీని రేట్
ఇదైతే మనం రైతులకు ఎవరికైనా సరే ఇప్పుడు మనం చెప్పిన కాడ 130కి ఇచ్చేద్దాం అన్న.
130కి.
130కి ఇచ్చేద్దాం.
ఓకే ఓకే, 1,30,000కి అయితే గేదె రెడీ ఉంది. చూసుకోవచ్చు. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా.
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
మూడో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
ఇది 14 లీటర్స్ అన్న.
14 లీటర్ రెడీ ఉన్నాయి ఇప్పుడు. ఎట్లా?
14 లీటర్స్ కెపాసిటీ కానీ ఇప్పుడు అయితే దీని దగ్గర 11 లీటర్స్ రెడీగా ఉన్నాయి అన్న.
11 లీటర్ రెడీ ఉన్నాయి.
11 లీటర్స్ రెడీగా ఉన్నాయి. దాని అడర్ గిట్ట చూసుకోవచ్చు అన్న.
ఓకే, డెలివరీ ఎన్ని రోజులు అయింది అందాది? ఇది
ఈ డెలివరీ అయ్యి మనకు 15 డేస్ అవుతుంది అన్న.
15 డేస్ అవుతుంది. ఇప్పుడైతే మనకి
ఇంకా గేదె ఇంకా మైల బి సాఫ్ అయ్యలేదు అన్న. సాఫ్ ఇప్పుడు మైల గిట్ట వేస్తుంది, మీరు చూసుకోవచ్చు కావాలంటే.
ఓకే, 11 లీటర్లు ఉన్నాయి ఇప్పుడు. ఎట్లా?
11 లీటర్ రెడీగా ఉన్నాయి.
11 లీటర్లు రెడీ ఉన్నాయి. యాక్చువల్ milk కెపాసిటీ 13, 13 లీటర్లు పాలిచ్చే గేదె.
13 అన్న.
చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి పాలిచ్చే గేదెలే ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. 16 గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ మనకి haryana, గుజరాత్ రెండు బిర్యానీలు ఉన్నాయి. మీకు ఎవరికైనా నేరుగా కావాలంటే రావచ్చు, పాలు చెక్ చేసుకొని తీసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదని చెప్తున్నారు ఇక్కడ. తమ్ముడు దీని గురించి మూడో ఈతలో ఉంది,
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న. ఇది 12 లీటర్స్ కెపాసిటీ అన్న. ఇది ప్రస్తుతం ప్రెగ్నెంట్ ఉందన్న. ఇది మన haryana లోడ్ది.
ప్రెగ్నెంట్ ఉంది. ఓకే ఓకే ఓకే, ప్రెగ్నెంట్తో ఉంది ఇది.
ఇది ప్రెగ్నెంట్ అన్న. ఇది మనకు ఒక 20 డేస్ టైం పడుతుంది గేదె.
12 గేదె ఒక డెలివరీ అవ్వడానికి, ఆర్డర్ చేయడానికి ఇంకా ఎన్నో అయితే ఉంటుంది ఇది?
అదర్ చేయడానికి 20 డేస్ టైం పడుతుంది.
మూడో ఈత, మూడో ఈత.
మూడో అయితే ఉంటుంది అన్న.
డెలివరీ అయితే మనకి ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందాదా?
ఈ 12 లీటర్స్ కన్ఫర్మ్ అన్న. 12 లీటర్స్ తక్కువ అయితే గేదె. ఎందుకంటే మనం రైతు దగ్గర తీసుకున్న మా రైతు అయితే మనకు గ్యారంటీ చెప్పిండు.
ఓకే, 12 లీటర్ల కెపాసిటీ.
అంటే మనం ఇది ఏంటంటే రెగ్యులర్గా తెస్తుంటాం కదా అన్న రైతుల దగ్గరనే. haryana అయితే మనం ఇప్పటి నుంచి తెస్తలేము కదా అన్న.
ఓకే,
ఓ 2-3 ఇయర్స్ నుంచి తెస్తున్నాం కాబట్టి మనం రైతుల దగ్గర కొంటున్నాం. కానీ మనం చెప్పిన పాలు వాళ్ళు చెప్పిన పాలు మనం ఇన్ని గేదెలు తీసుకున్నాం కాబట్టి ఒక లీటర్ అక్కడ ఇక్కడ అయితే కన్ఫర్మ్ అయితే ఇస్తాయి అన్న.
ఓకే, 2 లీటర్స్
12 లీటర్స్ అన్న కాడ మనకి 11 లీటర్స్ అయితే కన్ఫర్మ్ గ్యారంటీ అన్న.
కన్ఫామ్ ఇస్తాయని చెప్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకొక 20 డేస్ టైం ఉంది దీనికి.
అవునన్న.
ఒక డెలివరీ అవ్వడానికి అయితే ఇంకొక 20 రోజులు టైం పడుతుందని చెప్తున్నారు. 12 లీటర్లు అయితే పాల కెపాసిటీ గల buffalo చూసుకోవచ్చు. తమ్ముడు దీని గురించి ఒకసారి చెప్పవా?
అన్న ఈ జాఫరాబాద్ 18 లీటర్స్ కెపాసిటీ అనేది
18 లీటర్ పాల కెపాసిటీ గల buffalo ఎన్నో అయితే ఉంటుంది అన్నది? ఇది ఎన్నో అయితే ఉంటుంది?
అన్న. ఇది మనకి ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
లాక్టేషన్ మూడో.
గేదె గిట్ట చూసుకోండి మీరు, హెవీ సైజు, మీ సైజు కానీ సైజ్ పరంగా కానీ బాడీ గిట్ల లెంత్ గిట్ట ఉంటుంది గేదె.
ఓకే, ఇది ఇప్పుడు డెలివరీ అయిందా కాలేదా?
ఇది డెలివరీ కాలేదు అన్న, నాకు 20 డేస్ టైం పడుతుంది. అడ్డర్ గిట్ట ఇంకా ఫుల్ నింపుతుంది అది.
ఓకే, ఇంకొక 20 డేస్ టైం ఉంది.
18 లీటర్స్ కెపాసిటీ అన్న, 17 లీటర్స్ కన్ఫర్మ్. మనం రైతులకు 16 లీటర్స్ గ్యారంటీ ఇద్దాం దీన్ని.
ఓకే, 16 లీటర్లు అయితే రైతులకు గ్యారంటీ ఇస్తామని చెప్తున్నారు.
దీనికైతే 16 లీటర్ గ్యారంటీ,
ఇంకొక 20 డేస్ అయితే టైం పడుతుంది దీనికి, టైం పడుతుంది.
ఆ టైం పడుతుంది.
జాఫరాబాద్ బ్రీడ్కి సంబంధించిన గేదె ఇది చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ ఇంకా చేస్తుందని చెప్తున్నారు. ఇంకొక 20 డేస్ అయితే టైం ఉందని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. 16 లీటర్లు అయితే పాల గ్యారంటీ ఉంది దీని కింద చూసుకోవచ్చు. యాక్చువల్ milk కెపాసిటీ అయితే 18 వరకు పోవచ్చు, కానీ 16 లీటర్లు అయితే పాల గ్యారంటీ ఉందని కూడా మనకి చెప్తున్నారు.
అన్న నా పేరు అక్షయ్ అన్న, మనది అడ్రస్ వచ్చి రుద్రారం విలేజ్. ప్రస్తుతం మన దగ్గర haryana గేదెలు వచ్చినాయి అన్న. ఎవరికైనా మనకి మన దగ్గర అయితే milk కెపాసిటీ 12 లీటర్స్ నుంచి 16 లీటర్ల దాకా ఉన్నాయి. మన రైతులకైతే 12 లీటర్ గ్యారంటీ ఇస్తున్నాం మన అందరికీ. రైతుల దగ్గరికి వెళ్ళినాక గిట్ట మనం ఒక వారం రోజులు గ్యారంటీ. మనం రైతుల దగ్గర ఏంటంటే ట్రాన్స్పోర్ట్కి ఫీజు అనేది ఏం తీసుకుంటలేము, ఓన్లీ డీజిల్ అమౌంట్ అనేది తీసుకుంటున్నాం. ఎంత దూరం కానీ అది ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడికి వెళ్ళినా మనం ఓన్లీ డీజిల్ అమౌంట్ తీసుకుంటాం. ఎందుకంటే మన సొంత వెహికల్స్ ఉన్నాయి. 4 బార్లు తీసుకున్నా, 2 బార్లు తీసుకున్నా, 6 బార్లు తీసుకున్నా మన దగ్గర వెహికల్స్ సొంత వెహికల్స్ ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ 10కి 10 తీసుకున్నా గిట్ట మన దగ్గర పెద్ద డీసీఎం గిట్ట ఉంది మన దగ్గర. ట్రాన్స్పోర్ట్ మనం ఫ్రీ, మనం ఓన్లీ డీజిల్ అమౌంట్ అయితే తీసుకుంటున్నాం మనం.
ఓకే, రేటు విషయానికి వస్తే ఇప్పుడు ఈ 10 గేదెలు.
రేట్ అయితే మన దగ్గర 130 నుంచి మన దగ్గర 155 దాకా ఉన్నాయి అన్న.
ఓకే, పాల కెపాసిటీని బట్టి రేటు ఏమైనా తగ్గిద్దా?
పాలకి రేట్
ఇంకా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు అన్న, రేట్ కూడా మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం కాదు.
ఓకే
రేటు రైతులు 2 పూటలు కాకపోతే 4 పూటలు పాలు చూసి తీసుకెళ్ళచ్చు మన దగ్గర.
ఓకే, రైతులకి మీరు ఇచ్చే గ్యారంటీ?
మనం ఇచ్చే గ్యారంటీ ఎంత పెద్ద గేదె ఉన్నదన్న, అది 20 లీటర్లు కానీ 15 లీటర్లు కానీ ఎంత అని మనం 12 లీటర్ గ్యారంటీ రైతులకు.
ఓకే
మన దగ్గర చూపెడతాం మనం చెప్పిన పాలు. రైతుల దగ్గరికి వెళ్ళినాక గిట్ట మనం 6-6 లీటర్ గ్యారంటీ, ఒక 1 వీక్ దాకా మనం గ్యారంటీ ఇస్తున్నాం అన్న.
ఓకే, గ్యారంటీ ఇస్తున్నాం. ఒక వారం అయితే వారం వరకు అయితే మనకి.
వారంలో ఏంటంటే పోయినాక ఒక 2-3 రోజుల్లో మీకు అర్థమైపోతుంది. ఏంటంటే మనకి ఏదో ఒకటి చెప్తే మనం ఎక్స్చేంజ్ చేయడమా లేకపోతే మనం ఇంకేదైనా మాట్లాడమా అయిపోతుంది.
అవును. ఓకే, ఒకసారి
ఇప్పుడు గ్యారంటీ మనం ఏంటంటే 15 డేస్ చెప్పినప్పుడు ఏంటంటే నేను ముందు గిట్ట 15 డేస్ చెప్పినుండి రైతులు 15 డేస్ దాకా విండి ఇంకా ఇస్తుందేమో ఇస్తుందేమో అని విండి 15 డేస్ తర్వాత మళ్ళీ వాపస్ ఇస్తే మనం అది మనం లాస్ అవుతున్నాం అన్న. ఏది ఉన్నా 1 వీక్ దాకా అన్న రైతులకు గ్యారంటీ, 1 వీక్ దాకా గ్యారంటీ.
ఓకే, వారం.
ఎక్స్చేంజ్ చేస్తాం, గేదె నచ్చకపోతే గేదె ఎక్స్చేంజ్ చేస్తాం, మనం చెప్పలేం పాలు ఇవ్వకుండా ఎక్స్చేంజ్ చేస్తాం.
ఓకే తమ్ముడు, ఒకసారి మన అడ్రస్ కాంటాక్ట్ నెంబర్ చెప్పరా?
మన అడ్రస్ వచ్చి రుద్రారం విలేజ్ అన్న, సంగారెడ్డి దగ్గర రుద్రారం విలేజ్. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8074348578.
ఓకే, ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎనీ టైం కూడా అందుబాటులో ఉంటారు.
ఎనీ టైం అందుబాటులో ఉంటాం.
ఓకే తమ్ముడు, thank you.
Thank you అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.